ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం నల్లచెరువు గ్రామంలో వెలిసిన శ్రీ యోగవేమనారాయణ స్వామి బ్రహ్మోత్సవాల కార్యక్రమం ప్రారంభమైంది. విశేషంగా అందరికీ కూడా తెలియచేయడం ఏమంటే విశ్వావసునామ కొత్త నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదే విధముగా ఈరోజు ఉగాది. ఈ ఉగాది సందర్భముగా ఈరోజు ఉదయం మహాగణపతి పూజ, అదే విధముగా యోగవేమనారాయణ స్వామి పంచామృత అభిషేకం, ఏకవార రుద్రాభిషేకం, అలంకారము, అష్టోత్తరము, ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలు, మహామంగళహారతి, తీర్థప్రసాదము వినియోగం చేశాము. భక్తులందరూ కూడా ఈ గ్రామంలో కానీ ప్రతి ఒక్కరు లోకా సమస్త సుఖినో భవంతు, లోకానికంతా సుభిక్షంగా ఉండాలి అని చెప్పేసి ఆ గ్రామం తరపున, ఈ పెద్దవాళ్ళ తరపున అందరూ కూడా మేము తెలియజేస్తున్నాము. ఈరోజు విశేషంగా ఎంతో వైభవంగా కార్యక్రమం జరిగినాయి. పెద్దవాళ్ళ సమక్షంలో కూడా బాగా కార్యక్రమాలు కూడా అన్నీ బాగా జరిగినాయి. అదే విధముగా సాయంత్రము యోగవేమనారాయణ స్వామికి గొడుగులు అంటే గొడుగులు మెరవను ఉంటుంది. ఆ మెరవనలో అందరూ కూడా బాగా పాల్గొని పాలు పంచుకొని అందరూ కూడా లోకా సమస్త కంకణ ధారణ కూడా జరుగుతుంది. రెడ్డీకరణం అనే వాళ్ళు కూడా ఇక్కడ అంతా కూడా వచ్చి ఆ కార్యక్రమం జయప్రదం చేసిందిగా మరి మరి కోరుచున్నాం.
ఓం శతమానం భవతి శతాయు పురుషసేంద్రియ ఆయుష్యేవేంద్రియ.